హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దే ప్రక్రియలో భాగంగా రహదారులు, వీధుల్లో వేలాడుతున్న ఓవర్ హెడ్ విద్యుత్ లైన్లను తొలగించి వాటి స్థానంలో భూగర్భ విద్యుత్ లైన్లు ఏర్పాటు చేయాలని ఎస్పీడీసీఎల్ నిర్ణయించింది. అందుకోసం సబ్స్టేషన్లలోని ఫీడర్ల వారీగా వివరాలు సేకరిస్తోంది. ఆ ప్రక్రియ దాదాపు కొలిక్కి వచ్చిందని అధికారులు పేర్కొంటున్నారు. ఒక్కో సెక్షన్కి 100 కోట్ల చొప్పున నిధులు కేటాయించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా అన్ని సెక్షన్లకు కలిపి 22,000 కోట్లకి పైగా నిధులు అవసరముంటుందని విద్యుత్ అధికారులు అంచనాలు రూపొందిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గాలి దుమారం, వర్షాలు వస్తే ఆ సమయంలో విద్యుత్ సరఫరాలో కలిగే ఇబ్బంది, క్షేత్రస్థాయి సిబ్బంది ఎదుర్కొనే సమస్యలపై అధికారులు ఇప్పటికే సమగ్ర నివేదిక సిద్ధం చేశారు. భూగర్భ కేబుళ్ల ఏర్పాటుతో కలిగే ప్రయోజనాలు, ఖర్చులపై అధ్యయనం చేస్తున్నారు. ఎక్కడెక్కడ భూగర్భ కేబుల్ ఏర్పాటు చేయాలనే అంశంపై ఇప్పటికే అధికారులు ఒక అంచనాకు వచ్చారు. మెట్రో జోన్ పరిధిలోని హైదరాబాద్ సెంట్రల్, బంజారాహిల్స్, సికింద్రాబాద్ సర్కిళ్లలో డిస్ట్రిబ్యూషన్ లైన్లు మినహా 33/11 కేవీ లైన్ల పనులు దాదాపు పూర్తయ్యాయి. మేడ్చల్ పరిధిలోని హబ్సిగూడ, మేడ్చల్ సర్కిల్, రంగారెడ్డి పరిధిలోని సైబర్ సిటీ, రాజేంద్రనగర్, సరూర్ నగర్ జోన్ల పరిధిలోని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో ఇప్పటికీ ఓవర్ హెడ్ లైన్లు ఉన్నాయి. ఈదురు గాలులతో కూడిన వర్షానికి తరచూ అవి తెగిపడుతూ అటుగా వచ్చి వెళ్లే వారిపై మృత్యుఘంటికలుగా మారుతున్నాయి. ప్రమాదాల నియంత్రణ సహా వేలాడే కరెంటు తీగలు కనిపించని నగరంగా తీర్చిదిద్దాలని ఎస్పీడీసీఎల్ సంస్థ నిర్ణయించింది. ఆ మేరకు నగరమంతా భూగర్భ విద్యుత్ లైన్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు.
మా విద్యుత్ సంస్థ తరఫున ట్రాన్స్ఫార్మర్ల కెపాసిటీలు పెంచుకున్నాము, సబ్స్టేషన్లలో కూడా పవర్ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచినాము, కొత్త లైన్లు వేసినాము, కండక్టర్లు కూడా కేబుల్ కూడా. ఇప్పుడు ఏంటంటే వ్యవస్థను కూడా మేము అండర్గ్రౌండ్ కేబులింగ్ సిస్టమ్ మొత్తం చేయాలనేది కూడా దాని కసరత్తు జరుగుతుంది. అది కూడా సర్వే అనేది మొదలుపెట్టినాము, ఆల్రెడీ అది చేసినాము. మా మేనేజ్మెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేస్తున్నాము. కమింగ్ డేస్లలో అంత మొత్తం భూగర్భ కేబుల్ వ్యవస్థకు మార్చాలని చెప్పి మా మేనేజ్మెంట్ అనుకుంటుంది. ఎక్కడ లైన్లు కనపడకుండా భూగర్భ కేబుల్ వ్యవస్థ చేయాలని చెప్పి మా సంస్థ ముందుకు పోతున్నది. దానికి కూడా ఏంటంటే రోడ్ల మీద తవ్వాల్సి వస్తుంది, కేబుల్ వేయాల్సి వస్తుంది. ఆ టైంలో కూడా వినియోగదారులు ప్రజల యొక్క సహకారం ఉంటేనే మేము సక్సెస్ఫుల్గా భూగర్భ కేబుల్ వ్యవస్థను కూడా చేయగలుగుతాము. అప్పుడు మళ్ళీ ప్రజలు సహకరించాలి మాకు. ఆ కేబుల్ వేస్తే ఏంటంటే ఈ వర్షానికి గాలి వచ్చినప్పుడు ఇప్పుడు ఏదైతే అంతరాయాలు ఉంటున్నాయో అవన్నీ మనము తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా మెరుగైన విద్యుత్ సరఫరా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇటీవలే రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి deputy CM Bhatti Vikramarka, SPDCLC MD Musharraf Farooqui, Transco CMD నేతృత్వంలోని ఇంజనీర్ల బృందం బెంగళూరులో పర్యటించింది. అక్కడ భూగర్భ విద్యుత్ కేబుల్ పనులను పరిశీలించి అధికారులతో సమావేశమై వివరాలను అడిగి తెలుసుకున్నారు. భూగర్భ విద్యుత్ లైన్ల ఏర్పాటుకి ఎంత ఖర్చవుతుంది, ఒకవేళ ఏదైనా విద్యుత్ అంతరాయాలు కలిగితే ఏ విధంగా గుర్తిస్తారు, వేగంగా విద్యుత్ సరఫరా ఎలా పునరుద్ధరిస్తారనే అంశాలపై అధికారులు ఆరా తీశారు. అనంతరం హైదరాబాద్కు వచ్చిన అధికారులు భూగర్భ కేబుళ్ల ఏర్పాటుకు ఎంత ఖర్చవుతుంది తదితర వాటిపై సెక్షన్ల వారీగా ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడంతో మెట్రో అధికారులు ప్రాజెక్టు విభాగం సమగ్ర నివేదికను సిద్ధం చేశారు. ఆ వివరాలను ప్రభుత్వానికి నివేదించనున్నట్లు తెలుస్తోంది.